ఏ ఎక్కడా గంగమ్మ కావద్దురాపా ఈ తవా?
ఏం రే
ఏది నువ్వు చేస్తానేదా?
డ్రామా?
ఏందో ఫస్ట్లో వచ్చిన బాగున్నాయి పో షాక్ వస్తుంది.
ఏం ఒరిజినల్ తెచ్చినావు నా మైకులో?
కరెంట్ వేసాను.
మామూలే. హలో
ఏందో పోలారం వేద్దామని ఫస్ట్లో వచ్చిన బాగున్నాను పోలారం వేద్దామంటే ఇట్టి పెట్టినవా? అన్నీ ఉన్నీలే.
లే పక్కన బా పూలు ఎత్తేస్తాను, పోయి పోయి ఆ కాళ్ళకు ముక్కరు ఎవరన్నా. హలో ఆహా నారాయణ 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 భగవ నారాయణ నారాయణ నన్ను బ్రో హాయ్. అవురా చెరువుండే చేపల జల్లలు చెక్కల కోలాట్లయ్యంగా ధరణి నుండే కొంగనాథులే గోయిలు పెడతారమ్మనరా. తల ఉండే ఈ పున పెండ్లు గిజగిజమన కొట్లాడంగా సూర్ల నుండే ఈ రవాణలే శాస్త్రము చెప్తారా. సచ్చిరు నా కొడుకులు వస్తాండరు ఇంకా. నారాయణ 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 పోలీస్ స్టాప్ పడిందంటే నీ యొక్క రేకుల కింద చేరుతావు. ఆ మగం చూర్రు వాడిని మగం ఏముందో మదనపల్లి చిక్కిందేమో. నారాయణ నారాయణ స్విచ్ బోర్డు లేక దూరుతావు. నారాయణ నారాయణ ఏం ఏం రే
ఏది నువ్వు పొద్దునకు నారాయణ పుస్టాప్ అనుకుంటా?
ఏం నారాయణ అంటే ఎలా
వాని పేరు ఈ ఊరికి లోపల ఎత్తకూడదు. వానికి నాకు పెద్దగా అల్లట్లయినా.
గల్లట్లు పడినారా నువ్వు నారాయణ వాడన్నా మీ అక్కని దొడకపోయిందిదే ఇంకేమి నీకు వాని గల్లట?
అవును. మా ఎక్కడ దొడకపోయినా, మా ఇంట్లో కుక్కను దొడకపోయినా అనకూడదు.
నారాయణ అనకూడదు అన్నలే బో.
అన్నద్దా అన్నద్దురా నాయనా, వద్దు అనకూడదురా.
నారాయణ వద్దా? నారాయణ నారాయణ వద్దు,
అన్నద్దురా అంటే మళ్ళా నారాయణ అంట, వద్దు.
ఆ పేరే వద్దా? ఆహా మా నాయన మా నాయన ఏ కోతి మగం నా కొడక. నారాయణ వద్దన్నావు, మా నాయన అంటేమే?
నారాయణ కూడా వద్దంటే మళ్ళా మీ నాయన వెళ్తావు క్యా?
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
ఇంకో ఏలేదన్నా రెండంటే అట్లేమే ఇట్లా నీ మగం రా, నీ మగము రెండని ఇట్లా ఉంచితే బాత్రూమా ఇట్లా ఆడ మీద ఆడ పోతానల్లా.
ఈ పక్కన ఇంకెట్లా? అట్లంటే బాత్రూమ్ డ్రనల్లా మహేశ్వా. నారాయణ మా నాయన ఈ పార్టీ వద్దులే.
ఈ పాటే వద్దు.
My choice Kolar Kolar Peta, Malur Bengaluru Peta. అవురా కోలార్లో నేను పుడితి, మాలూరుకి నేను పుడితి. అరే లల్లల్లరే లల్ల లాలల్లరే లల్ల. अच्छा है गाना, बहुत अच्छा है, కంటిన్యూ. లల్లల్లరే లల్ల లాలల్లరే లల్ల. అవురా తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి వాడు నాక. ఏంది రే పొద్దుంకులు వట్ల కాదు వట్ల కాదు అనుకుంటున్నావా?
ఏంది నువ్వు పడతాను?
పాటరా కొడక.
Hello hello
ఏం పాట?
Kolar Kolar పేట
hello
దాని తర్వాత నైనా అప్పుడే అచ్చా హే,
అచ్చాయి గానా అంటివే ఇప్పుడు గిచ్చాయ్యా.
hello hello.
ఇప్పుడికిచ్చా హే.
మల్లూరు బెంగళూరు పేట తన నన్నారు నన్న
దాని తర్వాత నీ తన్నన్నే దెంగనని ఎందుకు తుమ్మ చెట్లు అంటివే?
లాస్ట్లో తుమ్మ చెట్ల బోడి మేక దాని మూతి నువ్వు నాక.
అద్ది అది పాడు.
ఓ రవ్వ నాకు ఇంకెట్లా ఎట్లా పెద్దప్ప?
దాని సీముని మీద నేను నాకేదా? అట్లనే పాట ఉండేదా? నేను చెప్తా చూడు. ఆహా తుమ్మ చెట్లు బోడి మేక దానికుంది పెద్ద తోక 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 తోక
తోక తోక తోక తుమ్మ చెట్ల బోడి మేక కుసర్రా కోతి నా కొడక.
దానికుంది పెద్ద తోక.
ఇట్లా రాసిండేది పాట, నేను సొంతంగా రాసుకుండేదిరా.
ఇదెవరు రాయింది?
ఇంకేమే నో బండవా గొద్దు మూసుకుని కూర్చో.
బాగుందేనా? బాగుందేనా?
లల్లల్లారే లల్ల లల్లల్లారే లల్ల. మరి కొత్తపల్లి గ్రామస్తులకు అయ్యో ఈడు చిన్నాడు మడిమూరు మెట్టేట్లు పట్టించిన. మరి ఎవరు ఇరవై సార్లు పెట్టినారు నా పేరు, నాకు తిరగనే తిరిగి సాయిదా. మరి శ్రీనివాసన్ రాయనపల్లి గ్రామస్తులకు ఉంటే నీళ్ళుండు యాదే ఒకటి చెప్పే. మరి విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు అబ్బా పోల్మాన్ కాటుకున్నారు సార్లేరప్ప. చిన్నలకు పెద్దలకు అవ్వగారికి తాతగారికి కుసోన్నోళ్ళకు నిలబడుకున్నోళ్ళకు షామీనాలకు పోక్సింగ్ లైట్లకు కుక్కలకు కోళ్ళకు అందరికి కలిసి ఒకటేసారి పెడతాన్నాం. మా యొక్క హృదయపూర్వక నమస్కారములండి. మరి నేటి దినమన మన గ్రామమందున వెల్లోకమదిలి పరలోకమ్మ చేరుకున్నవంటి కీర్తిశేషులు పెద్దలు గౌరవనీయులు స్వర్గస్థులైనటువంటి స్వర్గీయ గంగలమ్మ గారి ఆత్ గంగలమ్మ వారి ఆత్మశాంతి కొరకై వారి కొడుకులు కోడాన్లు హల్లుళ్ళు ఆడబిడ్లు బంధుమిత్రులు కలిసి అన్నదానములతో హరినామ సంకీర్తనలతో మహాపతివ్రత శాస్త్రోచనం natakam ఏర్పాటు చేశారండి. మా యొక్క హార్మోనిస్ట్ ఉంది కానీ తబలిస్ట్ ఉంది కానీ నోటే పలుకలుంది కానీ కాళ్ళు గది నుండి తప్పులు వచ్చినా మీ కన్నబిల్లల క్షమిస్తారు, మమ్మల్ని కూడా క్షమించాలని కోరుకుంటూ గంగలమ్మ వారి ఆత్మశాంతి కొరకై అందరూ ఒకసారి గోవింద అంశాలు మరీ మరీ కోరుకుంటున్నాము. ఆహా, జయలక్ష్మీ రమణ గోవిందో, ఆదికారమణ గోవిందో, గంగలమ్మ గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో, గోవిందులు పెట్టుకుంటే బాగా తినేసి ఎగ చూసుకోండి వాళ్ళకి ఒకసారి గోవిందో. ఏమి ఎంత ఎంత ఉంటాయి గోవిందులు పట్టినావా? వాని మగము చూర్రా, అందరికి పెట్టి మెట్లతో కొట్టినా. బాబు ఇది ఏ ఊరు కాబోలు? మాట మాత్రం నా చిన్నాగిరెడ్డి వారు ఆ స్థానికి విచ్చేస్తున్నారు. జయబుల చిన్నాగిరెడ్డికే. ఆ పిల్లలు జయనండమ్మా చిన్నాగిరెడ్డికే. వీళ్ళకి తొనకలేం పెట్టిన లేవద్దు. చిన్నారెడ్డికే, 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 నాకే. ఎవరికి గుయ్యా బాగా చేయించిన కట్టింగ్ నాకి చెయ్యి ఎన్నో ఆ బాబు కాయింతలేదు నాకు గుయ్య అనేది నా కథ. చిన్నారెడ్డికే అలవలవలే.